రాష్ట్రంలో చేపట్టిన కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ప్రక్రియ చాలా చోట్ల ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా జరగలేదు. దీంతో ప్రజలు ప్రభుత్వం తీరుపై మండిపడుతున్నారు. గత వైకాపా పాలనలో మండలాలు, డివిజన్లను అస్తవ్యస్తంగా ఇతర జిల్లాల్లో కలిపారంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలుచోట్ల నిర్వహించిన సభలు, సమావేశాల్లో తెలిపారు. తాము అధికారంలోకి వస్తే అంతా చక్కబెడతామంటూ ఎన్నికల ప్రచారాల్లో సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ హామీలిచ్చారు. కానీ పలుచోట్ల ఆచరణకు నోచుకోలేదు. ఎప్పటి నుండో నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరు నియోజకవర్గాన్ని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా తిరుపతి జిల్లాలో కలిపారు. ఏడాదిన్నరగా ప్రజలు ఎన్నో అవస్థలు పడ్డారు. తిరుపతికి వెళ్లాలంటే గూడూరు నుండి వంద కిలోమీటర్ల వరకు దూరం ఉంటుంది. ఈ నేపథ్యంలో కార్యాలయాలకు వెళ్లి సమస్యలు చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఇదిలా ఉండగా గత ఎన్నికల ప్రచారంలో గూడూరు ప్రాంతానికి వచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ల దృష్టికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తీసుకువెళ్లారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని, ప్రజల ఆకాంక్ష కూడా అదేనని వారికి వివరించారు. ప్రస్తుతం అధికారంలోకి రాగానే గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని సీఎం చంద్రబాబు, నారా లోకేష్ స్పష్టమైన హామీ ఇచ్చారు.
ఇప్పుడే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాం తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఈ జిల్లా విభజన అనేది చేశారు. ఇది అశాస్త్రీయంగా జరిగింది. ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా బాబు గారితో చర్చిస్తాం. తప్పనిసరిగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గూడూరుని మళ్ళీ నెల్లూరులో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఇదే విషయాన్ని సభ దృష్టికి తీసుకువెళ్లారు. తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని ఆయన ప్రజల తరపున అడిగారు.
పాశం సునీల్ కుమార్ గారు.
నమస్కారం అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో గూడూరు నియోజకవర్గాన్ని, నెల్లూరులో ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలిపారు అధ్యక్ష. దీనివల్ల మొత్తం ప్రజలందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష, గూడూరు నియోజకవర్గంలో ప్రజలు ఆర్థికంగా, రాజకీయ, సాంఘిక, సామాజిక సంబంధాలు అన్నీ కూడా నెల్లూరుతోనే ముడిపడి ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో ఐదు మండలాలు అధ్యక్ష. ఒక్కొక్క మండలం మారుమూల పల్లెల నుంచి, వాకాడు నుంచి అయితే తిరుపతి నూట యాభై నాలుగు కిలోమీటర్ల అధ్యక్ష. అలాగే చిట్టమూరు నుంచి నూట నాలుగు కిలోమీటర్ల అధ్యక్ష. కోట నుంచి నూట నలభై కిలోమీటర్ల అధ్యక్ష. చిలుకూరు నుంచి కూడా ఇదే విధంగా నూట యాభై రెండు కిలోమీటర్ల అధ్యక్ష. ఇంత దూరం నుంచి నేరుగా తిరుపతికి వెళ్ళాలంటే ఇబ్బంది అధ్యక్ష. అంతా పేదవాళ్ళ అధ్యక్ష. ఒక అర్జీ తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. గతంలో అధ్యక్ష, లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర అధ్యక్ష, ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడు వచ్చినప్పుడు అధ్యక్ష, వరంగల్లో జరిగిన మీటింగ్లో లోకేష్ బాబు గారు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలుపుతారని చెప్పి చెప్పారు అధ్యక్ష. అట్లాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆనాడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అక్కడ మహిళలతో ముఖాముఖి మీటింగ్ పెట్టినప్పుడు గూడూరులో ఖచ్చితంగా గూడూరుని కలుపుతామని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడు మన సీఎం గారు ఒక సబ్ కమిటీని ఏడుగురు మంత్రులతో వేసినారు అధ్యక్ష. అంతా వాట్సాప్లో వాటిలో గూడూరును కూడా జిల్లా చేస్తామన్నటువంటి మాట వినిపిస్తున్నారు అధ్యక్ష. బంగారంగా గూడూరుని జిల్లా చేస్తే అందరూ కూడా మీకు రుణపడి ఉంటారు అధ్యక్ష. అలా కాని పక్షంలో ఖచ్చితంగా మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి తమ ద్వారా అర్జిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
అవేమీ ప్రభుత్వం పట్టించుకోలేదని ప్రకటన చూస్తే తెలుస్తోంది. గత వైకాపా పాలనలో ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరును నెల్లూరు జిల్లాలో కలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలోకి మార్చారు. అయితే గూడూరును ఎందుకు నెల్లూరు జిల్లాలోకి మార్చలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనిపై ఉద్యమం చేపట్టేందుకు ప్రజా సంఘాలు, యువతరం, ప్రజలు సిద్ధమవుతున్నారు.